కొన్ని వేల సంవత్సరాలుగా బంగారం రాజుల్ని శాసించింది, సామ్రాజ్యాలని కూల్చేసింది, ఆర్థిక వ్యవస్థలని మార్చేసింది. కాని అది ఇప్పటికీ మన డబ్బుని కంట్రోల్ చేస్తుందని నీకు తెలుసా? బంగారం ఇంపోర్ట్ చేసుకునే ప్రతి దేశం యుఎస్ డాలర్ లాంటి స్ట్రాంగ్ కరెన్సీల్లోనే పే చేయాలి. వాళ్ళు ఎంత ఎక్కువ గోల్డ్ కొంటే వాళ్ల సొంత కరెన్సీ మీద అంత ప్రెషర్ పడుతుంది. ఇది ఒట్టి థియరీ కాదు, హిస్టరీ కూడా ప్రూవ్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యునైటెడ్ స్టేట్స్ గోల్డ్ స్టాండర్డ్ని ఆపేసి, బంగారంకి డాలర్కి ఉన్న లింక్ని తెంపేసి గ్లోబల్ ఎకానమీని పూర్తిగా మార్చేసింది. రెండు దశాబ్దాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇండియాకి అంత పెద్ద ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. బ్యాంక్రప్ట్ అవ్వకుండా ఉండటానికి ఏకంగా అరవై ఏడు టన్నుల బంగారాన్ని ఫారిన్ బ్యాంకుల దగ్గర తాకట్టు పెట్టాల్సి వచ్చింది. స్విస్ ఆల్ప్స్ వాల్ట్స్ నుంచి మన పెళ్లిళ్ల మండపాల వరకు బంగారం సైలెంట్గా కదులుతూ దేశాల భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. ఇక్కడ గోల్డ్కి పవర్ ఉందా లేదా అన్నది క్వశ్చన్ కాదు, మనం దాన్ని కంట్రోల్ చేస్తున్నామా లేక అది మనల్ని కంట్రోల్ చేస్తుందా అన్నదే క్వశ్చన్.